Hi friends, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరు ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నాకు కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. Allu arjun నటించిన pushpa two cinema వచ్చే గురువారం భారీ ఎత్తున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. సినీ యావత్తు మొత్తం కూడా pushpa two cinema కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. పాన్ ఇండియా లెవెల్లో సినిమాను ప్రమోట్ చేస్తున్నారు. Allu arjun పలు రాష్ట్రాల్లో పర్యటిస్తూ pushpa టూకు పబ్లిసిటీ చేస్తున్నారు. అయితే తాజాగా Allu arjun కొందరు పోలీసులకు ఫిర్యాదు చేశారట. Allu arjun తన ఫ్యాన్స్ను ఎప్పుడు ఆర్మీ అని పిలుస్తుంటారు అనే విషయంలో పోలీసులకు ఫిర్యాదు చేశారట. ఆర్మీ అంటూ తన ఫ్యాన్స్ను చాలా సందర్భాల్లో ఆయన పిలవడం జరిగింది. pushpa two ప్రమోషన్లో కూడా అలాగే అంటున్నారు. వారంతా తన కోసం పోరాడతారని, అందుకే ఆర్మీ అని అంటానని తాజాగా ముంబైలో జరిగిన ఈవెంట్లో కూడా Allu arjun చెప్పడం జరిగింది. అయితే Allu arjun తన అభిమానులను ఆర్మీ అని పేర్కొనడంపై కొందరు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆర్మీ పదం వాడినందుకు Allu arjunపై కేసు నమోదు చేయాలంటూ Green Peace Environment and Water Harvesting Foundation సంస్థకు అధ్యక్షుడైన బైరి శ్రీనివాస్ గౌడ్ సికింద్రాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆర్మీ అనే పదం దేశానికి సేవ చేసే గౌరవప్రదమైన పేరని, ఆర్మీ జాతీయ సమగ్రత, దేశ భద్రతకు సంబంధించిన అంశమని చెప్పారు. కానీ Allu arjun అవేం పట్టించుకోకుండా తన ఫ్యాన్స్ the army అని పిలవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అందువల్ల ఆయనపై చర్యలు తీసుకోవాలని తాము డిమాండ్ చేస్తున్నామని చెప్పారు. Allu arjun ఎప్పటి నుంచో తన అభిమానులను ఆర్మీ అని పిలుస్తున్నారని, ఇప్పుడేం కొత్తగా పిలవడం లేదని ఆయన అభిమానులు గుర్తు చేస్తున్నారు. సరిగ్గా సినిమా విడుదల సమయంలో తమ హీరోపై ఫిర్యాదు చేయడం ఏంటని అభిమానులు ప్రశ్నిస్తున్నారు. మరి దీనిపై Allu arjun అనే టీం ఎలా స్పందిస్తారో చూడాలి. దీని గురించి మీరేమంటారు? కామెంట్లో తెలియజేయండి. Thank you.